ఓం శ్రీ సాయిరామ్. 6వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఎంత వయసు వచ్చియో సిగ్గు ఎగ్గు లేక కుక్క జీవితం గడుపుట నాకే అవమానముగా ఉన్నది. ఛీ ఛీ, నీ జీవితము కంటే కాకి జీవితం మేలు అని అతి కఠిన మాట్లాడగలిగాను. అంత ధృతరాష్ట్రుడు, అబ్బా చాలు చాలు, మా ప్రాణములు తీయుచున్నావు. తమ్ముడాడు మాటలు కావివి. నిజముగా నువ్వు విదురుడవో కాదో అని సంశయము నాలో బలపడుతున్నది. కాకున్నా ధర్మజుడు పరాయివాడా? నేను వర్లు పంచబడిన వాడినా? నేను పరుల పంచబడిన వాడినా? ఏమి ఈ విచిత్రపు మాటలు? పొట్టన పుట్టిన బిడ్డల కంటేను అధిక ప్రేమతో చూచుకున్న ధర్మజుని పరాయివానిగా భావించడం కంటే వేరు పాపమున్నదా? ఇది నా తలరాత అని తల ఊపుచూ యోచనలో మునిగెను. ఇంతలో వీరుడు వెగటుగా నవ్వి, రాజా, ఈ మాట్లాడుటకు నీకు కొంత సిగ్గైనను లేదా? ధర్మజుడు మిమ్మల్ని తండ్రి కంటేను అధిక ప్రేమతో చూడవచ్చును, కన్న కొడుకుల కంటే ఎక్కువ సేవలు చేయవచ్చును. ఇవి అతనిలోని సద్గుణములు ప్రతిబింబము, అతని సాధకనామమునకు శోభ. కానీ నీ సంగతి నీవు ఆలోచించుకోవసరం లేదా? కాటికి కాళ్ళు చాచుకొనియు కాయమే ప్రధానమని కన్నులు మూసుకొని బుట్టను నింపుకున్నట్లు పొట్ట నింపుకుంటున్నావు. దీనికి పూర్వము నీవు దుర్మార్గులైనటువంటి నీ కుమారుల మాటలను విని పాండవులను ఎట్లు చూచితివో, వారలతో ఎట్లు మెలగైతివో ఒక పరి యోచించుకోలేకపోయితివి. వారలను లెక్కగృహమున పెట్టి కాల్చ ప్రయత్నించితిరి, విషము పెట్టి చంపచూచితిరి, నిండు సభలో పాంచాలని పరాభవము గావించితిరి. ధర్మమూర్తులైనటువంటి పాండవులను నీవును నీ కుమారులను ధూర్తులై నానా కష్టముల పాలు చేసితిరి. ఆనాడు నీవు ముసలి ఏనుగు వలె సింహాసనముపై మెసలుచు ఇప్పుడేం జరుగుతున్నది, ఇప్పుడేం జరుగుతున్నది అని ప్రక్క వారిని అడుగుతుండట జ్ఞాపకము చేసుకున్న నీవు వారి ఎంట నిమిషమైన ఉండగలవా? ఆనాడు ఈ పాండవులు నీ వారు కాకపోయిరా? ఆనాడు లేని బంధుత్వము సంబంధము నేడు నీకు క్రొత్తగా ఉట్టిపడినదేమో. సిగ్గైనన్ను లేక చెప్పుతున్నావు. ఇంత ఎలా? ఆనాడు జూదమును నీ సమ్మతిపైనే కదా జరిగినది, అదీను కాదందువా? దానికి నేనే ప్రత్యక్ష సాక్షి. నేనెంత చెప్పి తిని కొంచెమైనను తలలో తెచ్చుకుంటివా? ఆనాడు ఈ నీతులు ప్రేమలు ఏమైపోయి ఉండెను? ఈనాడు పాండవులు పెట్టేటువంటి కూటిని కుక్కవలే గతుకుచూ నీ చావు బ్రతుకుచు పాండవులు పరాయివారా అని ఇంకను చెప్పుకొంచున్నావు అని మహాకఠిన వాక్కులతో కత్తిపోటు సుత్తి ఏట్ల వలె విరక్తిని తెప్పించుటకు వీరుడు పూనుకొనెను. ఈ మాటలతో ధృతరాష్ట్రుడు నిజముగా మనసును మార్చుకొని వీరుడు ఉన్నటువంటి సత్యము చెప్పుతున్నాడని తలంచి చింతించి, తమ్ముడా, నీవు చెప్పినవన్నీ నిజమే, కానీ నన్నేమి చేయమందువు? పోనీ నే ఒంటరిగా ఎవరికీ చెప్పక అడవులకు పోవదామన్నా కన్ను లేకపోయాను. ఎవరైనాను తోడు కావలేను. ఉన్నంత వరకు ఈ దేహమును కొంత చూసుకోవాలి కదా. ఆహార సదుపాయములకు అనుకూలములు కలుగునేమో. అందున గాంధారి నన్ను విడిచి అర నిమిషం ఉండలేదనేటువంటి విషయం నీకు తెలుసు. నన్నేమి చేయమందువో నీవే తెలుపుము అని కొంత శాంతవచనములతో దారికి వచ్చినట్లు గమనించి వీరుడు, ధృతరాష్ట్ర, ఈ దేహం అనేటువంటి గృహముపై గల అభిమానమే నిన్ను ఇంత గుడ్డివాడిగా చేయుతున్నది. ఎంతకాలమునను ఈ దేహమును విడక తప్పదు. ఇది స్థిరము కాదు. మలమూత్ర దుర్గంధ మాంస రక్తములతో నిమిష నిమిషమునకు నీళ్ళు ఉరుసున్నటువంటి ఈ దేహము నీవు కాదు. దేహమే నేననేటువంటి భ్రాంతి పరమ మూర్ఖుల లక్షణము. అట్టివాడు జడుడు, అటువాడు జడుడు. దీనిలో అసంఖ్యాకములకు రోగములను సైన్యముతో మృత్యు అనేటువంటి శత్రువు దండెత్తి వస్తుండగా దిక్కు ముక్కు తలంచక తిక్కపట్టిన వాని వలె మక్కువలు తీర్చుకొంచున్నావు. ఏనాటికి ఇవి సత్యములు కావు, వీడక తప్పదు. కనుక పవిక్షేత్రమున ఏదైనాను ఒక దాన్ని చేరి పరచింతనతో పరమాత్మ స్మరణతో పరలోక ప్రాప్తి కొరకు ప్రాకులాడు. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.